శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు లభించును.
కుప్పం మండల పరిధిలోని కూసూరు గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ బాలసుబ్రహ్మణ్యం స్వామి ఆలయంలో ఆడికృతికను అత్యంత వైభవంగా నిర్వహించారు. వందేళ్ల చరిత్ర కలిగిన ఆలయమని ఆలయ కమిటీ సభ్యులు మణి, కనకరాజు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 20,000 మంది స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. ఆలయ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు సహాయ సహకారాలు అందజేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారని తెలిపారు. మూడు రాష్ట్రాల కూడలిలోని శ్రీ బాలసుబ్రహ్మణ్యం స్వామి ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటామని ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారని తెలిపారు. త్వరలోనే ఆలయం వరకు రోడ్డును ఏర్పాటు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కుప్పం నియోజకవర్గంలో చక్నాథం పంచాయతీ, కుప్పం మండలం, కూసూరు గ్రామం, పెరిపల్లం ఈ అటవీ ప్రాంతంలో నెలకొని శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఉన్నాం మనము. కుప్పం నియోజకవర్గంలోని అటవీ ప్రాంతంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ అటవీ ప్రాంతంలో ఈ బాలసుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయానికి సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఇదే విధంగా ఈ కొండ పైన కూడా స్వామివారి యొక్క విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కైలాసగిరి శివుని విగ్రహము, అదేవిధంగా ఆ గృహ లోపల లింగం కూడా ఏర్పాటు చేసి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేవాలయం ఉంది. ఇప్పటికీ ఈ ఆలయంలో సుమారు 15,000 మంది దాకా ఈరోజు దర్శనం చేసుకొని అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం మా ఆలయ కమిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా ఈ ఆలయం రోజు రోజుకి, సంవత్సరం సంవత్సరానికి అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టి కూడా తీసుకుపోయినాం. సార్ కూడా అతి త్వరలో గుడికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసి ఈ ఆలయాన్ని నియోజకవర్గంలోని ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేస్తామని చెప్పి సార్ హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా కుప్పం వచ్చే పర్యటనలో కూడా ఆలయాన్ని సందర్శిస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చడం జరిగింది. ఇలా ఈ బాలసుబ్రహ్మణ్య స్వామి దేవాలయం రోజు రోజుకి అభివృద్ధి చెందాలని చెప్పి మేమందరం కూడా ఆలయ కమిటీ సభ్యుల ద్వారా అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకుంటాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఆర్టీసీ యాజమాన్యం కూడా ఒక ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేసి భక్తుల కోసం రవాణా సౌకర్యం ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా అమ్మ హాస్పిటల్ వాళ్ళ చేత హెల్త్ క్యాంప్ కూడా, ఒక ఫ్రీ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా అన్ని విధాల సౌకర్యం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఈ ఆలయాన్ని కుప్పం నియోజకవర్గంలోని ఒక మంచి ఆలయంగా అభివృద్ధి చెందాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఎప్పుడు మేము ముందుండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా పెద్దలందరూ కూడా పెద్ద మనసు పెట్టి ఈ ఆలయాన్ని అభివృద్ధిలో పాల్పంచుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఆడి 18 రోజు కూడా ఈ ఆలయంలో కావళ్ళు కానీ తేర్లు లాగుట, వేలు వేసుకుంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆడి 18 కూడా జరుగుతుంది. కాబట్టి కుప్పం నియోజకవర్గం భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కుప్పం మండలం చెక్కునత్తం పంచాయతీ కూసూరు గ్రామంలో, కూసూరు గ్రామం నుండి 1 కిలోమీటర్ దూరంలో అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు ఆడి కృత్తిక కావడి చెల్లింపులు అతి వైభవంగా జరిగింది. ఈరోజు చూస్తే ఈ ఆలయానికి 100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆలయం. ఈ ఆలయాన్ని గతంలో పెద్దలు ఆనవాయితీగా కావడి చెల్లింపులు, పూల కావళ్ళు, వేలు వేయుట ఇవన్నీ ఆనవాయితీగా చేసుకుని వస్తున్నారు. ఈ ఒక 20 సంవత్సరాలుగా మేము ఇంకా అభివృద్ధి చేసి రోడ్డు కానీ, ఈడ కోనేరు ఇంకా డెవలప్మెంటు, ఈ ఆలయానికి విద్యుత్ సౌకర్యం లేదు, రవాణా సౌకర్యం లేదు. కాబట్టి దీన్ని ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ అభివృద్ధి చేసుకుంటూ వస్తే, గత ప్రభుత్వంలో ఈ ఆలయాన్ని ఏ విధంగా కూడా అభివృద్ధి చేయలేదు. ఈసారి నారా చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ఇక్కడ ఈ ఆలయానికి కూడా తార్ రోడ్ వేపించి, ఆలయం చుట్టూ కూడా సిమెంట్ రోడ్డు, పైన కొండపైన గతంలో 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ విగ్రహాన్ని కొండపైన నెలకొల్పి అక్కడ కూడా ఒక ఆలయం నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఆలయము కొండపై అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నాము. ఇక్కడ గుహలో శివలింగం, పైన కైలాస శివ పరమేశ్వరుడు, శివుని విగ్రహం ఏర్పాటు చేసి ఇక్కడ అన్ని విధాలుగా భక్తులు దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా చేయాలనే ఆలోచనలో మేమంతా పెద్ద చంద్రబాబు సార్ గారికి విన్నవించుకుంటే ఈసారి ఎలక్షన్లో కూడా హామీ ఇవ్వడం జరిగింది. పెద్ద వచ్చి పెరిపల్లం బాలసుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ దీన్ని ఒక టూరిజం ప్లేస్ చేయాలనే ఆలోచనలో కూడా నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు. కాబట్టి ఈ ఆలయంలో సుమారు ఈరోజు 20,000 మంది భక్తాదులు ఆలయాన్ని దర్శించుకొని భారీ ఎత్తున ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 25,000 మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. ఈరోజు ఆర్టీసీ రవాణా సంస్థ కూడా ఈరోజు భక్తులకు ఆర్టీసీ ద్వారా భక్తులకు సేవలు అందించాలని కూడా వారు కూడా ఈరోజు మా ఆలయానికి ప్రత్యేక ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క సంవత్సరం ఏదో ఒక రకంగా ఒక్కొక్కటి మళ్ళీ పెంచుకుంటూ ఏదో ఒక రకంగా చేయాలని చేస్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ కూడా నెక్స్ట్ ఈ రోడ్ అంతా కూడా తార్ రోడ్ అయిపోతుంది, ఆ అనుమానం ఏమి లేదు. ఈ కోనేరు కూడా అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసి ఈడ త్రిరాష్ట్ర కూడలి కాబట్టి పక్కలో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర మూడు రాష్ట్రాల కూడలి కాబట్టి ఇటువైపు చూస్తే తమిళనాడు నుండి కృష్ణగిరి జిల్లా ఇక్కడ దొరయేరి, గురినేనపల్లి కూడా ఇక్కడే మొక్కుబడి తీర్చుకుంటున్నారు. ఇక్కడ ఏ ఒక్క భక్తునికి ఏ నమ్మకం అంటే సుబ్రహ్మణ్య స్వామి ఈ దర్శనం చేసుకుంటే ఏ ఒక్క కష్టమైనా ఏ మొక్కుబడి అయినా ఈ ఆలయం వచ్చిపోతే దర్శనం అయితే ఆ మొక్కుబడి తీరిపోతుందనే ఒక నమ్మకం ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అవే జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని విధాలుగా ఈ ఆలయాన్ని మేమంతా కూడా ఆలయ కమిటీ తరపున ఈ ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ ఇంకా ప్రచారం చేసుకుంటూ ఇంకా భక్తులకు ఒక నమ్మకం కల్పించాలి ఆలోచనతో మేమున్నాము. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు. జై హింద్.